Hi, hello, good morning. ఈరోజు మనం ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి ఒక వ్యాసాన్ని చర్చించుకుందాం. అంశం వైవాహిక లైంగిక అత్యాచారం. ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి విషయం ఇది. గుజరాత్ హైకోర్టు ఇటీవల దీనిపై వ్యాఖ్యానం చేయడం జరిగింది. దీంతో ఇది వార్తల్లోకి వచ్చింది. భార్యకు ఇష్టం లేకుండా భర్త బలవంతంగా రతికి పాల్పడినట్లయితే అది లైంగిక అత్యాచారమే అని కోర్టు వ్యాఖ్యానించింది. అయితే ఈ వ్యాఖ్యానాలు అయితే చేసింది, కానీ ఐపీసీ సెక్షన్ 375ను మార్చడానికి కోర్టు ఎటువంటి చొరవ తీసుకోలేదు. ఈ ఐపీసీ 375 సెక్షన్ ఏం చెబుతుంది అంటే లైంగిక అత్యాచారానికి శిక్షను నిర్దేశిస్తుంది. ఇందులో నుంచి 15 ఏళ్ళు నిండిన భార్యతో బలవంతపు రతిని ఇది మినహాయించడం జరిగింది. సో దీనివల్ల ఏం జరిగింది అంటే ఎవరైతే వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు, 15 ఏళ్ళ లోపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో దీనికి వ్యతిరేకంగా రక్షణ కోరేటువంటి హక్కును వాళ్ళు నిరాకరించినట్లుగా అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ చట్టం పైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది అంటే 2019 నాటికి 150 దేశాల్లో ఈ వైవాహిక లైంగిక అత్యాచారాన్ని నేరంగా పరిగణిస్తున్నారు. అయితే మన దేశంలో కూడా దీని మీద చర్చ జరిగింది.
15 నుంచి 18 ఏళ్ల ప్రాయంలోని మైనర్ భార్యతో బలవంతపు రతిని IPC 375 పట్టించుకోవడం సరికాదని, ఈ సెక్షన్లో 15 ఏళ్లకు బదులుగా 18 ఏళ్ళు నిండిన అనే అంశాన్ని చేర్చాలని 2017 తర్వాత 2022లోనూ సుప్రీంకోర్టు, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తులు సూచించారు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి కార్యాచరణ అనేది రాలేదు. అయితే ఈ అంశాన్ని పక్కన పెట్టడం వల్ల ముఖ్యంగా మైనర్ భార్యలతో నిర్బంధ రతిని చట్టం పరిధి నుంచి మినహాయించడం అనేది జీవించడానికి మరియు వ్యక్తిగత స్వేచ్ఛకు అనే ఈ రెండు అంశాలపైన రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను ఇది వ్యతిరేకం అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రాజీవ్ షెక్టర్ కూడా వ్యాఖ్యానించారు. ఇది సుప్రీంకోర్టు ముందుకెళ్ళింది ఈ కేసు అనేది. ఈ అంశాలపైన చాలా విభిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. మన ఫ్యాక్ట్స్ కనుక పరిశీలించినట్లయితే 2019 నాటికి 150 దేశాల్లో దీన్ని నేరంగా పరిగణిస్తున్నారు. దీంతోపాటు 2019-20 ఆర్థిక సంవత్సరంలో సుమారు దేశవ్యాప్తంగా 707 జిల్లాల్లో జరిపినటువంటి ఒక స్టడీలో 18 నుంచి 49 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాళ్ళలో మనం ఈ స్టడీ చేసినప్పుడు ప్రతి ముగ్గురిలోనూ ఒకరు భర్త చేతిలో హింసకు గురవుతున్నారు అనేటువంటి చేదు నిజాలను ఇది బయటపెట్టింది. అదేవిధంగా 5 నుంచి 6% మంది నిర్బంధ రతికి గురవుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ స్టడీ వెల్లడించింది. అయితే దీన్ని నేరంగా పరిగణించాలి అనేటువంటి వాదనను 2000 సంవత్సరంలో లా కమిషన్ కూడా తోసిపుచ్చింది. ఎందుకు తోసిపుచ్చింది అంటే, ఇలాంటి వాటిని మనం నేరంగా పరిగణించినట్లయితే వివాహ వ్యవస్థలోకి మనం మరింత మితిమీరి జోక్యం చేసుకుంటున్నామా అనే విషయాలను అది వెల్లడించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జేఎస్ వర్మ అధ్యక్షతన ఓ సంఘం ఈ బలవంతపు రతిని నేరంగా పరిగణించాలని 2012లో సిఫారసు చేసింది.
కానీ ఆ తర్వాత కూడా దీని మీద ఎలాంటి పురోగతి అయితే కనిపించలేదు. పార్లమెంటరీ స్థాయి సంఘం కూడా దీన్ని నేరంగా పరిగణించలేము అని నిరాకరించింది. అంటే ముఖ్యంగా ఇది కుటుంబ వ్యవస్థ పైన దుష్ప్రభావం పడుతుంది అనేటువంటి అది వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఈ వివాహ బంధము, వివాహ వ్యవస్థ అనేటువంటి ఒక పవిత్రమైనటువంటి దానిగా చూస్తారు. అయితే ఇతర దేశాల్లో మాదిరిగా మన దగ్గర వివాహ వ్యవస్థలు లేవు. అక్కడ కాంట్రాక్ట్ మ్యారేజెస్ ఉంటాయి. వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు విడిపోవచ్చు, ఇష్టం ఉన్నప్పుడు కలవచ్చు. సో ఇలాంటి వ్యవస్థలు ఉండడం వల్ల సో ఈ పశ్చిమ దేశాల్లో కానీ ఇతర కంట్రీస్లో కానీ ఇలాంటి వ్యవస్థ లేదు కాబట్టి అక్కడ మాదిరిగానే ఇక్కడ దీన్ని అత్యాచారంగా, నేరంగా పరిగణించాలి అనడంలో కరెక్ట్ కాదు అనేటువంటిది పార్లమెంటు స్థాయి సంఘం కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విధమైనటువంటి పరస్పర భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడము, ఈ సాంస్కృతిక సామాజిక సాంప్రదాయాల కట్టుబాట్లను ఉటంకించడం అనేది కొంత సందిగ్ధతకు దారితీస్తుంది. సో దీనివల్ల ఈ కేసులో కొంత ప్రతిష్టంభన అనేటువంటిది నెలకొంది. అయితే అసలు మనం ఇప్పుడు ఏం చేయాల్సింది? మనం భారతదేశ రాజ్యాంగాన్ని వలస పాలన విముక్తి తర్వాత మన దేశం కోసమే మన రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది. పాతకాలపు చాదస్తాల నుంచి సమాజాన్ని విముక్తం చేసి ప్రజాస్వామిక విలువలను ప్రదర్శించడానికి ఉద్దేశించినటువంటి ఒక సాధనం ఇది. పితృస్వామ్య భావజాలాన్ని పరిహరించి మహిళలకు స్వేచ్ఛ, సమానత్వాలు కల్పించడం అనేది ఈ నవ సమాజం యొక్క లక్ష్యం. ఆర్థికంగానే కాదు, వ్యక్తిగత వైవాహిక జీవంలోనూ స్వేచ్ఛ, సమానత్వ స్ఫూర్తి ప్రతిబింబించాలి. లింగ దుర్విచక్షణను నిర్మూలించాలి. దానికోసం సామాజికంగా, చట్టపరంగా సమూలన సంస్కరణలు తీసుకురావాలి అనేది ప్రస్తుతం ఉన్నటువంటి అభిప్రాయం. సరే, ఈ అభిప్రాయాలు ఎలా ఉన్నా కూడా భారతదేశం వంటి సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ వైవాహిక లైంగిక అత్యాచారాన్ని నేరంగా పరిగణించాలా వద్దా అనేటువంటి అంశం అయితే ఇంకా ఎటు తేలలేకుండా ఉంది. ఒకవేళ వారి నడుమ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అది 1-2 రోజుల్లోనే సమస్య పోవడం జరుగుతుంది.
కానీ ఒకటైతే స్పష్టంగా చెప్పగలం, మైనర్ బాలికలపైన చేసేటువంటి లైంగిక దాడి మాత్రం ఖండించాల్సి ఉంది. దీనికి రాజ్యాంగంలో మార్పులు తీసుకువచ్చి కొత్త చట్టాలు అయితే చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దీనికి తోడు కుటుంబాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతమంది త్వరితగతిన పెళ్ళిళ్ళు చేసినప్పటికీ అలాంటి ఆడపిల్లలకు ఉన్నత చదువులు చదువుకోవాలనేటువంటి ఆశ, కళాశాలకు వెళ్ళాలన్నటువంటి ఆశ ఉంటుంది. సో వీరికి కూడా ఈ చట్టం నుంచి వెళ్ళి రక్షణ కల్పిస్తే వారి ఉన్నత ఆశయాలను చేరుకుంటారు.